తండ్రి వర్ధంతి కార్యక్రమానికి పులివెందుల నియోజకవర్గానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్నటి నుండి అందరికీ అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తున్నారు. జనంలో తిరుగుతున్నారు, గతానికి భిన్నంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. అదే సందర్భంలో ఏదైతే మొదట అటు నల్లపరెడ్డి వారిపల్లి వెళ్ళడం, అక్కడ అన్యాయంగా తమని వేధించారు, తమని ఇబ్బంది పెట్టారు, తమని ఓట్లు కూడా వేయనీయలేదని కొంతమంది చెప్పినటువంటి అంశాలు, ఇలాంటి అరాచకాలు మనం ఎదిరించాలి, ఇలాంటి పిలుపులు ఇవన్నీ సాగిపోయినాయి. ఆ తర్వాత పులివెందులకి వచ్చేటటువంటి దారిలో పలువురు తనకి ఘన స్వాగతం పలికినటువంటి పరిస్థితి. ఆ తర్వాత వచ్చేటప్పటికి పులివెందులలో కూడా పెద్ద ఎత్తున ఒక చిన్న తరహా ర్యాలీ లాగానే సాగింది జగన్ పర్యటన అన్నటువంటిది. ఎక్కడికి పోయినా సహజంగా జగన్కి జనం వస్తూ ఉంటారు. పులివెందుల్లో మరింత ఎక్కువగా, అంటే మొన్న ఓటమి తర్వాతన దెబ్బతినలేదు అని చూపించేటటువంటి విధంగా పబ్లిక్ అయితే మొబిలైజ్ అయ్యారు.